అధ్యక్ష ఈరోజు రియల్ ఎస్టేట్ గురించి తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది అసెంబ్లీ నేను సమావేశాలు చెప్పాను సార్ మీరు తీసుకున్న నిర్ణయాలు కొన్ని నిర్ణయాలతో సరే కొన్ని నిర్ణయాలు ఇండస్ట్రియల్ గా పెట్టుబడులకి ఇబ్బంది ఉన్నా ఈ హైడ్రా అనే దానితో ఈ రియల్ ఎస్టేట్ పూర్తిగా ఇబ్బంది పడుతుంది మరి గతంలో చెప్పడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష వేణుగోపాల్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి అనే బిల్డర్ అధ్యక్ష వారి సిస్టర్కి గత అసెంబ్లీ ఎలక్షన్స్లో ఫోన్ చేసి మనం ఈసారి మార్ మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సిస్టర్కి చెప్తే సిస్టర్ ఎందుకో అని వాళ్ళ వాళ్ళ బ్రదర్ని అడుగుతుంది అధ్యక్ష బిల్డర్ని మనం మార్పు కావాలి అని చెప్పేసి ఆయన చెప్తాడు అధ్యక్ష అధ్యక్ష వేణుగోపాల్ రెడ్డి మొన్న చనిపోయింది అధ్యక్ష ఆత్మహత్య చేసుకున్నాడు మేము వారింటికి నేను హరీష్ రావు గారు అందరం అందరం కలిసి వెళ్ళి అడిగినాం అధ్యక్ష తాము అన్నది కొంపల్లి అధ్యక్ష గుండ్లపోచంపల్లి అది అందరూ కూడా తెలుసు అడిగిన తర్వాత ఆ మీద చెప్తుంది మా తమ్ముడు ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారి పేరు నమ్మకంతో మార్పు కావాలని చెప్పి నన్ను కాంగ్రెస్ పార్టీకి ఓటేమన్నాడు కానీ వాడి మార్పు వాని ప్రాణాన్ని తీసుకోవడా వరకు వస్తుందని చెప్పేసి మీ ఊహించలేదని చెప్పేసి తన బాధను వ్యక్తం చేసింది అధ్యక్ష అధ్యక్ష నేను ఆ స్టేట్మెంట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష ఆ స్టేట్మెంట్ కూడా నేను మీ ద్వారా నేను మీ ద్వారా వారికి పంపిస్తాను అధ్యక్ష చూసుకోమని వచ్చే అధ్యక్ష దాని గురించి నేనేమంటాను అధ్యక్ష కొన్ని నిర్ణయాలు ప్రజల్లో వచ్చేటువంటి ప్రజల్లో వచ్చేటువంటి రివర్స్ ప్రజల్లో వచ్చే ఇబ్బందుల గురించి వారు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీరు చెప్తున్న అధ్యక్ష తప్పదా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష